నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనం ఎప్పుడూ యోగాల గురించి, గ్రహాలు ఎక్కడెక్కడ సంచారం చేస్తూ ఉంటారు, ఆ సంచార ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తూ ఉంటాయి అనే అంశాల గురించి మనం ఎక్కువగా ప్రస్తావన చేసుకుంటూ ఉంటాము. అయితే ఇప్పుడు మనము ఆ గ్రహాలలో కల్లా గ్రహ పాలకుడు ప్రత్యేకమైన స్థానం కలిగిన వాడు. ఈ గ్రహం వల్ల మనకి మంచి ఫలితాలు పొందడంతో పాటు ఈ గ్రహము ఇచ్చే అనుగ్రహము విశేషమైన అనుగ్రహాన్ని ఇస్తాడు. అయితే మనకి శని భగవానుడిలాగా ఇబ్బంది పెట్టడమో లేదా అంటే మన కర్మకు సంబంధించిన ఫలితాన్ని ఇవ్వడమో కాదు. ఓన్లీ శని భగవానుడు మాత్రమే కర్మకు సంబంధించిన ఫలితాలు ఇస్తాడు. ఈయన జాతకంలో ఆయన ఉన్న స్థానాన్ని బట్టి, ఆయన ఉన్న సంచారాన్ని బట్టి మనకి ఫలితాలు ఇస్తూ ఉంటాడనమాట. అయితే ఈయన సెప్టెంబర్ నెలలో, మనకి ఇప్పుడు సెప్టెంబర్ నెల నడుస్తోంది కదా, ఈ సెప్టెంబర్ నెలలో 3 సార్లు తన యొక్క సంచారాన్ని మార్చుకుంటున్నాడు అనమాట. దీనివల్ల ఏమిటవుతుందంటే 4 రాశులకు విశేషమైన ఫలితాలు, మిగిలిన వాటికి మిశ్రమ ఫలితాలు, తర్వాత మరి కొంచెం అశుభ ఫలితాలు కలగబోతున్నాయి. అయితే ఈ ఫలితాలు ఒక్క రాసులకైనా లేదా అంటే దేశకాలమాన పరిస్థితులకి ఎలా వర్తిస్తుంది అనే అంశాన్ని కూడా ఇక్కడ మనం పరిశీలిద్దాము. అయితే ఏ గ్రహాలైనా సరే కదలికలు కానీ, ఏ గ్రహాలైనా మారడం కానీ ఇలాంటివి జరిగినప్పుడల్లా మనకి ఎక్కడికక్కడ ప్రతి మనుషులకే కాకుండా దేశకాలమాన పరిస్థితుల్ని బట్టి కూడా ఈ ఫలితాలు ఉంటాయి. అంటే మన దేశంలో రక్షణ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, సామాజిక వ్యవస్థ, ఇలాగా అన్ని రకాల వ్యవస్థల మీద ఈ గ్రహాల యొక్క సంచారం అనేది పడుతూ ఉంటుంది. అది శుభ ఫలితమా, అశుభ ఫలితమా, మిశ్రమ ఫలితమా అనేది మనము మన తాలూకా దీన్ని బట్టి ఫలితాలు అనేవి ఏర్పడతాయి. అయితే ఇప్పుడు ముందు ఈ కుజగ్రహ సంచార ఫలితాలు దేశకాలమాన పరిస్థితులను బట్టి ఎలా ఉండబోతోంది అంటే కనుక, ముందుగా ఈ సెప్టెంబరు నెలలో జరిగే ఈ సంచారానికి ఆర్థిక పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయంటే కనుక, కుజుడు బుధుడు వీళ్ళిద్దరూ కలిసి మార్పులు చెందుతున్నారు. ఈ మార్పుల వల్ల ఫైనాన్స్ మార్కెట్లో హెచ్చు తగ్గులు వచ్చే అవకాశం కనబడుతోంది. ఒకరోజు ఎక్కువగాను ఒకరోజు తక్కువగాను ఇలా ఫ్లక్చుయేషన్స్ అనేవి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. దీంతో పాటుగా బంగారము, వెండి, చమురు అంటే ఆయిల్ అన్నమాట, ఈ 3 ధరలు కూడా పెరిగే అవకాశమే కానీ తగ్గేటట్టుగా ఎక్కడా కనిపించట్లేదు. అయితే వ్యవసాయ ఉత్పత్తులు కొంత కొరత ఏర్పడుతోంది. అంటే అందరికీ అందుబాటులోకి వచ్చే అవకాశం, అంటే రైతులందరికీ అందుబాటులోకి రానట్టుగా కొంత స్కేర్సిటీ ఏర్పడే అవకాశం కనబడుతోంది. ఎగుమతులు బాగుండడం వల్ల, అంటే మనకి ఎక్స్పోర్ట్స్ అనేది బాగుంది, కానీ కొన్ని వ్యవసాయ ఉత్పత్తులు కొరత వల్ల అంత వెసులుబాటు కనిపించడం లేదు. ఆదాయం నిలకడగా ఉంటుంది. ఎలాంటి ఆదాయము? మన ఎక్స్పోర్ట్స్ ద్వారా రాబట్టుకున్న ఆదాయము స్థిరంగా ఉంటుంది. తర్వాత IT, technology ఈ రెండు రంగాల్లోనూ విదేశీ ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ శాతం పెరిగేటట్టుగా గోచరిస్తోంది. తర్వాత రెండవది న్యాయ విభాగము. ఈ న్యాయ రంగం చూసినట్టయితే కనుక కొన్ని ముఖ్యమైన తీర్పులు వాయిదా పడ్డము, మరికొన్ని ముఖ్యమైన తీర్పులు బయటకి పబ్లిక్ అయిపోయే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ప్రజలకు సంబంధించిన చట్టసభలు కానీ, సుప్రీంకోర్టు నిర్ణయాలు కానీ హైలైట్ అవ్వడము, ప్రతి ఒక్క ప్రజల నోట్లో నానడము, వైరల్ అవ్వడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత మహిళలకు సంబంధించిన భద్రత, పర్యావరణ పరిరక్షణకు కొన్ని చట్టాలు తీసుకొచ్చే అవకాశము ప్రభుత్వం యోచన చేస్తుందన్నమాట. ఎందుకంటే మహిళలు చనిపోవడము, పిల్లలు చనిపోవడము, చంపబడ్డము, ఇలాగ మనకి గత కొంతకాలంగా చాలా చాలా మహిళల మీదే ఎక్కువగా ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి ఇంకా మన దేశంలో మహిళల పట్ల కొన్ని రకాల కొత్త చట్టాలను తీసుకురావాలి అనేది బయటకి వచ్చే అవకాశము గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటుంది. తర్వాత రెండో అంశం ఏంటంటే మహిళలకు తీర్పులు కాస్త పటిష్టంగా చేస్తుందన్నమాట. మహిళల్ని చంపడం కానీ, చంపబడ్డం కానీ ఇట్లాంటివి ఏవైనా జరిగి ఉంటే కనుక వారికి అది నిజంగా జరిగిందా ఏమిటి అనేది ఆ నేరస్తులకు శిక్షలు కఠినంగా ఉండబోతాయన్నమాట. తరువాత రక్షణ భద్రతా రంగం చూసుకున్నట్టయితే సరిహద్దుల్లో కొన్ని ఉద్రిక్త వాతావరణం ఉండొచ్చు, కానీ అవి పెద్ద సమస్యలకైతే దారి తీయదు. కానీ ఉద్రిక్త వాతావరణం అయితే కొంచెం తొంగి చూసేటట్టుగా కనబడుతోంది. అయితే రక్షణ రంగంలో చూసుకున్నట్టయితే కనుక కొత్త ఒప్పందాలు, ట్రైనింగ్స్, సాంకేతిక పరికరాలు అంటే టెక్నాలజీ పరంగా కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ కొనుగోలు చేసుకునేటట్టుగా, అంటే డెవలప్మెంట్ కోసము కొనుగోలు చేసుకునే పరిస్థితి ఏర్పడచ్చు. అయితే ఉగ్రవాద, సైబర్ ఈ రెండు చాలా ఇవైనవి కదా ప్రజలకి. వాటి మీద ప్రభుత్వము మరింత కట్టుదిట్టమైన చట్టాలు తీసుకొచ్చే అవకాశం కనబడుతోంది. కొంత ఊరట కలిగే అవకాశం అన్నమాట. అయితే వాతావరణ పరంగా చూసుకున్నట్టయితే వర్షపాతము కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా, అది మనకి నిత్యం కనబడుతూనే ఉంది కదా. కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా ఉండము, కొన్ని ప్రాంతాల్లో అసలు లేకపోవడము, కొన్ని ప్రాంతాలలో తుఫాన్లు, వరదలు ఇలా పొంగిపోవడము, అంటే అసమానత ఎక్కువగా గోచరిస్తోంది. వరదలు, తుఫాన్ల వల్ల కొన్ని రాష్ట్రాలే ఇబ్బంది పడేటట్టుగా ప్రజలు నష్టపోవడము, పంటలు నష్టపోవడము, దేశ ఆదాయం నష్టపోవడము, అలా కొన్ని రాష్ట్రాలు అయితే విపరీతమైన సంక్షోభంలోకి వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. దక్షిణ రాష్ట్రాలు కొంత బాగుంటే కనుక, అంటే సౌత్ సైడ్ ఉన్న స్టేట్స్ కొంత బాగుండేటట్టుగాను, ఉత్తర మధ్య భారతదేశము ఈ ప్రాంతాల్లో ఉండే రాష్ట్రాలు అధిక వర్షపాతం వల్ల, చలి వల్ల జన నష్టము, ఆస్తి నష్టము, ఇంకా మిగతా నష్టాలు ఎక్కువగా జరిగేటట్టుగా గోచరిస్తోంది. ఇక వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే వర్షాల అసమానతల వల్ల రైతులకు విపరీతమైన ఇబ్బంది, నష్టము, పంటలు కుళ్ళిపోవడము, సమయానికి చేతికి పంటలు రాకపోవడము, ఇలాంటి ఫలితాలు కొన్ని రాష్ట్రాల్లో అంటే కొన్ని ప్రాంతాల్లో ఉంటే కొన్ని ప్రాంతాలలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వరి, పత్తి, పప్పు ధాన్యాలకు సంబంధించిన దిగుబడులు చాలా విశేషంగా వస్తాయి. అయితే గోధుమ, మొక్కజొన్న ఈ పంటలు మాత్రము కొంత ఇబ్బందులు ఎదుర్కొనేటట్టుగా కనబడుతోంది. వ్యవసాయదారులు, రైతులు ఈ అంశాన్ని గమనించుకొని మీరు తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే రైతులకు సబ్సిడీలు, ప్రభుత్వం ప్రకటించే సహాయాలు కొంత ఎక్కువ మోతాదులో ఇచ్చేటట్టుగా కనిపిస్తోంది. అంటే ఇన్నాళ్ళు ₹1 శాతం ఇచ్చినట్టయితే కనుక ఇప్పుడు దాన్ని పెంచి రైతుల దగ్గరకు తీసుకెళ్లేటట్టుగా గోచరిస్తోంది. అయితే రాజకీయ పరిస్థితులు చూసుకున్నట్టయితే కనుక సెప్టెంబర్ నెలలో కొన్ని రాష్ట్రీయ రాజకీయ అస్థిరత, కొన్ని పార్టీల్లో మార్పులు చేర్పులు జరిగే వాతావరణం గోచరిస్తోంది. తర్వాత కేంద్ర స్థాయిలో ప్రభుత్వము కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోవడంతో పాటు కొన్ని కొత్త సంస్కరణలు కూడా ప్రకటించబోతోందన్నమాట. అయితే ఇంకోటి ఏంటంటే ప్రతిపక్షాలకు నిరసనగా దిగినప్పటికీ కూడా పెద్దగా ప్రభావం ఏమీ చూపించలేవు. ఎందుకంటే ఇవి అందరి ఆమోదానికి నోచుకునేవే తప్ప ఎవరో ఒకళ్ళిద్దరు పైకి లేచి ఇది కాదు అని అన్నంత మాత్రాన ఇవైతే వెనక్కి వెళ్ళే ప్రసక్తి అయితే కనిపించడం లేదు. తరువాత సామాజిక పరిస్థితులు చూసుకున్నట్టయితే ప్రజల్లో ఆధ్యాత్మికత, మతపరమైన ఆసక్తి పెరగడంతో పాటు సీజనల్ గా వచ్చే పండగలలో ఎక్కువగా భక్తి శ్రద్ధలతో పాలు పంచుకునే అవకాశం కనబడుతోంది. అయితే సోషల్ మీడియా, వార్త ఇలాంటి మాధ్యమాలలో కొన్ని వివాదాస్పదమైనటువంటి అంశాలు వైరల్ అయ్యేటట్టుగా గోచరిస్తోంది. మహిళలు, యువత, రైతు ఉద్యమాలకు సంబంధించి అంటే వాళ్ళు ఉద్యమాలకు దిగడము, ఆ ఉద్యమాలకు సంబంధించినటువంటి చర్చలు ఎక్కువగా ఆనోట ఆనోట ప్రజల్లో వెళ్లే అవకాశం కనబడుతోంది. ఇవి దేశకాలమాన పరిస్థితుల్లో ఉండే అంశాలు. అయితే ఇక మొత్తం సారాంశంగా చెప్పుకున్నట్టయితే కనుక, అయితే ఇప్పుడు సెప్టెంబర్ నెలలో కుజగ్రహము మార్పు చెందడం వల్ల కుజుడు బుధుడు ఇద్దరూ కలిసి వాళ్ళ యొక్క సంచారాన్ని ప్రారంభించినందువల్ల సెప్టెంబర్ నెలలో కొన్ని దేశకాలమాన పరిస్థితులు, రక్షణ శాఖ, న్యాయశాఖ, ఆర్థిక శాఖ ఇలా కొన్ని ఎలా ఉండబోతోంది, వాతావరణము, వ్యవసాయము, సామాజిక పరిస్థితులు ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని చూసాం కదా. అయితే ఇప్పుడు ఆ ఎఫెక్టు మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉండబోతోంది, ఏ రాశులు చక్కగా ఉండబోతున్నాయి అనే అంశాన్ని చెప్తాను. తదుపరి వృషభ రాశి వారికి ఈ కుజగ్రహం యొక్క మార్పులు ఎలా ఉండబోతున్నాయంటే, వీళ్ళకి పట్టిందల్లా బంగారమా అన్నట్టు ఏ అంశంలోనైనా సరే చక్కని ఫలితాలు. అంటే శని భగవానుడు తన యొక్క ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఇబ్బందులు కలిగిస్తున్నప్పటికీ ఈ కుజ భగవానుడి యొక్క అంటే మంచి పన్నీటి జల్లులాగా మంచి ఫలితాలు అందుకోబోతున్నారు. అన్ని పనుల్లోనూ గతంలో ఉండే ఆటంకాలు ఏవైనా ఉంటే కనుక తొలగిపోవడంతో పాటు సాఫీగా ముందుకెళ్లే అవకాశాలు కనబడుతున్నాయి. కోర్టు సంబంధిత వ్యవహారాలు ఏవైనా ఉండి ఉంటే కనుక స్థిర చరాస్తుల్లో కానీ, కోర్టు పరంగా ఏదైనా వాద్యాల్లో ఉండడం కానీ ఇలాంటివి ఏవైనా ఉంటే అవి మీ పట్ల కొంత సానుకూలంగా వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే ప్రతి పనిలోనూ విజయం మీ సొంతము అన్నట్టుగా కష్టపడితేనే మీకు సక్సెస్ అయ్యేటట్టుగా కనబడుతోంది. ఏ అంశాన్ని మీరు తేలిగ్గా తీసుకోకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసుకోండి. అయితే చాలా రోజుల నుంచి వసూలు కాని మొండి బాకీలు మీకు ఇవ్వాల్సిన వాళ్ళు ఎగేస్తూ ఇబ్బంది పెట్టినట్టుంటే వాళ్ళు మీకు చేతికి అందించేటట్టుగా అంటే వసూలు అయ్యేటట్టుగా గోచరిస్తోంది. తరువాత సమాజంలో కొంత శాతము గౌరవ మర్యాదలు, పేరు ప్రఖ్యాతలు కూడా పొందే అవకాశం కనబడుతోంది. వ్యాపారస్తులకు లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో ఏవైనా ఆగిపోయిన పనులు కానీ, లేదంటే వివాహాలు కానీ, ఇలా మీరు ఏదైనా మధ్యలో ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభించబడతాయి. కాబట్టి ఆ దిశగా నిర్ణయాలు తీసుకోవడం కానీ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. తరువాత మీరు ఏదైనా కొత్తగా నేను కోర్టు కేసులు వెయ్యాలి అని అనుకుంటున్నాను, లేదా మా ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి కోర్టుకు పెడతాను అని కానీ, ఇలాగ మీరు ఏదైనా కొత్తగా స్థిరచరాస్తుల తగాదాల గురించి కానీ కొత్తగా మీరు ఏదైనా వెయ్యాలి అని అనుకుంటే కనుక దానికి ఈ సమయం కరెక్ట్గా సరిపోతుంది. ఆ ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఇది వృషభ రాశి వారికి చెప్పదగిన ఫలితాలు. నమస్తే. అయితే ఇప్పుడు ఈ మేషాది ద్వాదశ రాశుల వారికి కొంతమంది మంచి ఫలితాలు, కొంతమందికి మిశ్రమ ఫలితాలు, కొంతమందికి అశుభ ఫలితాలు, అంటే కొన్ని చెడ్డ ఫలితాలు చూపిస్తున్నందువల్ల ఎవరెవరికి ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, ఓవరాల్ గా ఎలాంటి ఫలితాలు పొందాలి అనే అంశంలో ఈ కుజగ్రహము చెప్పేది కొన్ని కొన్ని అంశాలు ఆర్థికంగా, న్యాయపరంగా, రక్షణ పరంగా, వాతావరణ పరంగా, తర్వాత వ్యవసాయ పరంగా, రాజకీయ పరంగా ఇలాగా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఆయా పరిహారాలు చేసుకున్నట్టయితే ప్రతి ఒక్కటి చక్కగా ఉండే అవకాశం కనబడుతోంది. అయితే ఆర్థికంగా చూసుకున్నట్టయితే కనుక ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క వ్యాపారస్తుడు ఆర్థికంగా ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరూ ఖర్చులు తగ్గించుకొని వాళ్ళ ఆదాయ మార్గాన్ని పెంచుకునే ప్రయత్నం చేయడం ఆర్థికంగా. రెండవది న్యాయపరంగా ఏదైనా కోర్టు కేసులకు వెళ్ళడానికి కానీ, లేదా స్థిరచరాస్తుల కోసము ఆ కోర్టులో వేయడానికి కానీ, ఇందాక మనం అనుకున్నట్టుగా ఆయా రాసుల వాళ్ళు ముందుకు వెళ్లే ప్రయత్నం చేసేటప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకుని కనుక చేసినట్టయితే మంచి తీర్పులు వెలువడే అవకాశం కనబడుతోంది. ఇక రక్షణ పరంగా చూసుకున్నట్టయితే కుటుంబ పరంగాను, మీ వ్యాపార పరంగాను, ఉద్యోగ పరంగాను మీ రక్షణ బాధ్యత మీరే తీసుకోవాలి. ఎవరో వచ్చి తీసుకుంటారు అనే సందేహాన్ని కానీ అలాని భరోసా కానీ పెట్టుకోకండి. కుటుంబంలో మీ రక్షణ భరోసా మీరే పెట్టుకోండి. మీ కుటుంబాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. వ్యాపారస్తులు మీ వ్యాపారాన్ని వేరే వాళ్ళ పాలు కాకుండా, దొంగల పాలు కాకుండా, మోసం పాలు కాకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగస్తులు మీ యొక్క బాధ్యతను సక్రమంగా నిర్వర్తించుకుంటూ మీ ఉద్యోగాన్ని మీరు కాపాడుకునే ప్రయత్నం చేసుకోవాలి. అంటే ఇలా రక్షణ పరంగా మన దేశం, మన ప్రధానమంత్రులు, మన మంత్రులు తీసుకున్నట్టుగా ఇక్కడ వీళ్ళు మీ ఇండివిజువల్ గా తీసుకునే ప్రయత్నం చేసుకోండి. నమస్తే.